ప్రియ సహోదరి సహోదరులారా, అద్వితీయమైనటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవాలయము పునీత అంతోని వారి దేవాలయము దొనకొండ విచారణ. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పరిశుద్ధ ఆలయము మిషనరీస్ ద్వారా ఇక్కడ పరిచర్య ముందుగా ప్రారంభమైనది. తరే తరువాత అనేకమైనటువంటి విధాలుగా ఈ యొక్క దేవాలయము పునర్నిర్మించబడుతూ విశ్వాసంలో దినదినము అత్యధికముగా అభివృద్ధి చెందుతూ వచ్చినటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయము. ప్రారంభంలో కొన్ని వందల సంవత్సరాల క్రితము మిషనరీస్ వారు ఇక్కడ వచ్చి తమ యొక్క పరిచర్యను ప్రారంభించి ఉన్నారు. అప్పుడు ఒక చిన్న దేవాలయాన్ని నిర్మించుకొని వారి యొక్క పరిచర్య ఇక్కడ ప్రారంభించి ఉన్నారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరములో ఇక్కడ ఒక విచారణగా ఏర్పాటు చేసి దేవాలయాన్ని నిర్మించటం జరిగింది. తరువాత మరలా రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు. మరలా రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించటం జరిగింది. ఇది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ అందమైనటువంటి సుందరమైనటువంటి దేవాలయము దొనకొండలో పునీత అంతోని వారి దేవాలయముగా విరాజిల్లుతూ ఉన్నది. గొప్ప విశ్వాసానికి నాందిగా ఈ యొక్క ఆలయము ఉంటూ ఉన్నది.
పునీత అంతోని వారి దేవాలయము దొనకొండ విచారణ రమారమి నూట ముప్పై సంవత్సరాల పైనే చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయము నేడు ఎంతో గొప్పగా ఎంతోమంది విశ్వాసులతో విరాజిల్లుతూ ఉన్నది. నూట ముప్పై సంవత్సరాలు ఆ దేవాదేవుడు ఈ దేవాలయము నుంచి ఎంతోమంది భక్తులను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మనకు తెలుసు, మిషనరీసు ప్రారంభంలో తమ యొక్క పరిచర్యను ప్రారంభించినప్పుడు రైల్వే మార్గాల గుండా, రైల్వే ప్రయాణాల ద్వారా వేరు వేరు ప్రాంతాలకి ప్రయాణాలు చేసి శుభవార్తను, వారి యొక్క పరిచర్యను కొనసాగించారు. కాబట్టి ఈ తరుణములోనే రమారమి నూట ముప్పై సంవత్సరాల క్రితము రైల్వే మార్గం గుండా దొనకొండ అనే ఈ ప్రాంతంలోనికి వారు అడుగు మోపారు. ఇక్కడ అడుగు మోపి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇదే ప్రదేశములో వారు తమ యొక్క పరిచర్యను ప్రారంభించారు.
మరి ఈ ప్రాంతము నుంచి వారు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేకమైనటువంటి గ్రామాలను, మండలాలను సందర్శిస్తూ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రాంతాలలో కూడా వారి యొక్క పరిచర్య ద్వారా సంఘాలను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రైల్వే మార్గం గుండా వేరే వేరే ప్రాంతాలకు కూడా వారు శుభవార్తను తీసుకొని వెళ్ళారు. మనం చూసినట్లయితే కంభం కానీ, గిద్దలూరు కానీ, నంద్యాల, కర్నూలు, ఇటుపక్క చూసినట్లయితే గుంటూరు వరకు కూడా ఈ రైల్వే మార్గాల గుండా వారు శుభవార్తను ప్రకటిస్తూ తమ యొక్క పరిచర్యను ఎంతో గణనీయంగా కొనసాగించారు. మరి అదే తరుణంలో దొనకొండలో రైల్వే మార్గం ఉండడం వలన ఆ దేవుని యొక్క కృపను బట్టి ఈ దొనకొండ విచారణ అక్కడ ప్రారంభమైంది. మొట్టమొదటిగా చిన్నపాటిగా ప్రారంభమైనటువంటి ఇక్కడి పరిచర్య నేడు అనేక మంది విశ్వాసులు దేవాలయంలో చేరి దేవుని ఆరాధించులాగున ఇక్కడ విశ్వాసము వర్ధిల్లుతూ వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనకిప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క దేవాలయము ప్రారంభంలో నిర్మించబడినటువంటి దేవాలయము కానప్పటికీ ఇది అనేక విధాలుగా రూపురేఖలు దిద్దుకుంటూ ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ అందమైన సుందరమైనటువంటి దేవాలయము నేడు మనకి అక్కడ కనిపిస్తూ ఉన్నది. మరి ప్రతి సంవత్సరం కూడా జూన్ పదమూడవ తారీఖున పునీత అంతోని వారి పండుగను ఎంతో ఘనంగా ఈ యొక్క విచారణలో కొనియాడటం జరుగుతుంది. ఈ రీతిగా అనేక మంది విశ్వాసులు ఇక్కడ చేరి తమ యొక్క విశ్వాసంలో దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఎంతోమంది వ్యక్తులు ఈ ప్రదేశంలో వచ్చి జీవనోపాధి కోసము ఇక్కడ చేరి జీవిస్తూ ఉన్నటువంటి సమయాలలో ఇక్కడ కొద్దిగా విశ్వాసము పెంపొందించడం జరిగింది. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా దేవుడు అనేకమైనటువంటి విధాలుగా ఈ యొక్క ప్రాంతము ప్రాంతము ద్వారా అనేకమైనటువంటి ప్రదేశాలకి తన యొక్క శుభవార్తని తీసుకొని వెళ్ళటం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రాంతాలకి కూడా ఈ యొక్క విచారణ నుంచే గురువులు వెళ్ళటం జరిగింది. శుభవార్తను ఆ యొక్క వేరే వేరే ప్రాంతాలకి తీసుకొని వెళ్ళటం జరిగింది. మరి ఈరోజు ఈ ప్రదేశం ద్వారా సువార్త ప్రకటించబడినటువంటి అనేకమైనటువంటి ప్రదేశాలలో దేవాలయాలు నిర్మించి అవి కూడా విచారణలుగా నేడు అభివృద్ధి చెందుతూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ దొనకొండ విచారణలో ఎంతో అందమైన సుందరమైనటువంటి వాతావరణం కలిగినటువంటి ఈ మంచి వాతావరణము మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అదే రీతిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసము, చిన్న బిడ్డల కోసము విద్యను నేర్పించడానికి స్కూల్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది.
అందరూ కూడా చదువుకోవాలి, చదువులో ఎదగాలి, జ్ఞానంలో ఎదగాలి, భవిష్యత్తులో మంచి ఉన్నతమైనటువంటి జీవితాలు అధిరోహించాలి అన్నటువంటి ఆలోచనతోటి బిడ్డల కోసము ఒక అందమైన సుందరమైన స్కూల్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. చక్కనైనటువంటి వసతులతోటి ఈ పెద్ద భవనం మనం చూసినట్లయితే ఈ యొక్క స్కూల్ నిర్మాణం ఎంతో ఆహ్లాదకరమైనటువంటి గ్రౌండ్ కూడా మనకి కనిపిస్తూ ఉంది. పిల్లలు ఆడుకోవడానికి చక్కనైనటువంటి ప్రాంగణము కూడా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎంతోమంది బిడ్డలు ఇక్కడ విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. మరి ఒక గొప్ప విషయం ఏమిటంటే ప్రస్తుత నెల్లూరు సహవారస మేత్రానులు మహాగణ శ్రీశ్రీ పిల్లి అంతోన్ దాస్ తండ్రి గారి యొక్క సొంత విచారణ ఇదే. ఈ దేవాలయంలోనే తాను విశ్వాసంలో ఎదిగాడు. ఈరోజు మేత్రానులుగా ఒక బిషప్గా నెల్లూరు మేత్రాసనానికి ఆయన అభిషేకించబడ్డాడు. కాబట్టి ఇంత గొప్ప ప్రదేశము, ఎంతో గొప్ప విశ్వాసము కలిగినటువంటి సంఘము ఈ యొక్క దొనకొండ విచారణ. ఆ దేవాదేవుడు సంఘమును దినదినము అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.